మీ దగ్గర అవెన్ లేకపోయినా సరే బేకరీ స్టైల్లో ఉండే బిస్కెట్స్ లాగా వీటిని తయారు చేసుకోవచ్చు. అంత ఈజీ రెసిపీ, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూడడానికి లేయర్ లేయర్లుగా పొరలు పొరలుగా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. హలో అందరికీ, నేను మీ Swapna, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి ఖారీ బిస్కెట్ల రెసిపీ అండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఓవెన్ లేకపోయినా సరే అంత బాగుంటాయి. టీ టైమ్స్కి మంచి స్నాక్ రెసిపీ అండి ఇదైతే, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక 2 కప్పుల వరకు మైదా తీసుకోవాలి. ఒకవేళ మీకు ఈ ప్లేస్లో కనుక మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఈ పిండిలోకి కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ నిండుగా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ సాల్ట్ ఆయిల్ ఈ పిండి మొత్తం కలిసేలాగా మంచి మిక్స్ చేసుకోవాలి. మనం చేతితో ఇలా పట్టుకుంటే ఒక చిన్నపాటి ముద్దలాగా రావాలి. ఆ టైం వరకు మంచిగా కలుపుకొని దీనిలోకి కొంచెం కొంచెంగా వాటర్ చేర్చుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలి. దీనిలోకి ఎలాంటి సోడా ఉప్పు మాత్రం వేయొద్దండి, జస్ట్ ఉప్పు మాత్రం సరిపోతుంది. చేత్తో మంచిగా మిక్స్ చేసుకొని చపాతీ ముద్దలాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ ముద్దని దీని మీద మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేస్తే కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరొక చిన్న బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి జస్ట్ 2 టీ స్పూన్ల వరకు మైదాని తీసుకుని అందులోకి ఒక స్పూన్నర వరకు ఆయిల్ తీసుకుని ఆ మైదా పిండి ఆయిల్ రెండు మనం మిక్స్ చేసుకుంటే ఒక క్రీమ్ లాగా తయారవుతుంది. మనకి మిల్క్ మేడ్ ఉంటుంది కదా, క్రీమీ క్రీమీగా సేమ్ ఆ స్టేజ్ వచ్చే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా గడ్డ లేకుండా ఉండలు లేకుండా మంచిగా స్మూత్గా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా క్రీమీ క్రీమీగా ఉంటేనే బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఆ పిండి ముద్దను తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా 15 మినిట్స్, దాని మీద ఉన్న మూత తీసేసి ఈ పిండి ముద్దని అన్నీ ఈక్వల్గా ఉండేలాగా, అంటే అన్నీ మనం చేసుకునే చపాతీలు అన్నీ సమానంగా ఉండేలాగా తయారు చేసుకోవాలి. సో అందుకని ఇది కొంచెం జస్ట్ మామూలుగానే నేను ఇలా చూపిస్తాను కట్ చేసినట్టు. ప్రతి బాలు ఆ తీసుకునే పిండి ముద్ద కూడా ఈక్వల్గా ఉండేలాగా తయారు చేసుకుంటేనే ఈ రెసిపీ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా చిన్నగా ఒక ఉండ తీసుకుని మనం చపాతీని సేమ్ ఎలా ఒత్తుకుంటామో అలానే ఒత్తుకోవాలి. కానీ మనకి ఎంతవరకు పెద్దగా వస్తుందో, అంటే ఎంతవరకు సాగుతుందో అంతవరకు పెద్ద చపాతీలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి సన్నగా. చూసారు కదా ఎంత పెద్దగా చపాతీ వచ్చిందో. ఒకటే పిండి అంటే ఒకటే సైజు ఆ బాల్ తయారు చేసుకుని ఒకటే ఉండేలాగా ఈ చపాతీని మొత్తం తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం చేసుకున్న ఈ ఫస్ట్ చపాతీలోకి మనం ఆల్రెడీ ఆయిల్ పిండి కలిపి పక్కన పెట్టుకుని క్రీమీ క్రీమీగా తయారు చేసుకున్నాం కదా, అది ఒకటి కానీ 2 స్పూన్లు కానీ వేసేసుకుని అది మొత్తము స్ప్రెడ్ అయ్యేలాగా మంచిగా చేత్తో మొత్తం ఇట్లా అప్లై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ చపాతీ మీద వేరొక ఫ్రెష్ చపాతీని వేసుకోవాలి పైన. చూసారు కదా, సేమ్ ఫస్ట్ ఒకటి వేసిన తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసేసి నెక్స్ట్ దాని మీదగానే ఇంకొక చపాతీ యాడ్ చేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్ ఆ చపాతీ మీద ఇంకొక కొంచెం ఆయిల్ అప్లై అంటే ఆ పిండిది కొంచెం అప్లై చేసేసి అది మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం నీట్గా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ వేరొక చపాతీ, అలా ఆ విధంగా 4 చపాతీల వరకు మంచిగా వేసేసుకుని ఆయిల్ అప్లై చేసుకుని పక్కన పెట్టేసుకుని ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత మనం లాస్ట్ చపాతీ వేస్తాం కదా దాని మీదకైతే ఎట్లాంటి ఆయిల్ మాత్రం అప్లై చేయొద్దు, అది మాత్రం ప్లెయిన్ వదిలేయాలి. ఆ నెక్స్ట్ వచ్చేసి ఈ చపాతీలు మొత్తాన్ని చపాతీ కర్రతో అది ఎంతవరకు సాగుతుందో అంతవరకు మరీ వత్తకాకుండా కొంచెం జస్ట్ నార్మల్గా ఒత్తినట్లయితే అది కొంచెం సాగుతుంది. చూసారు కదా ఎట్లా సాగిందో. ఈ విధంగా తయారు చేసుకున్న దాన్ని ఆ 4 పక్కల అంచుల్ని నేను వీడియోలో చూపించినట్లు మంచిగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మీరు ఈ విధంగా తయారు చేసుకుంటేనే ఈ ఖారీ బిస్కెట్స్ ఆయిల్లో వేసిన తర్వాత మనం వేయించుకుంటాం కదా, అవి లేయర్స్ లేయర్స్గా చాలా చక్కగా వస్తాయి. సో దానికోసం మాత్రం ఇదంతా ఎన్ని లేయర్స్ మనం అంటే ఎన్ని మడతలు వేసుకుంటే అన్ని లేయర్స్ వస్తాయి. ఈ విధంగా మొత్తం ఫోల్డ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి విధంగా స్క్వేర్ షేప్ వరకు వచ్చేలాగా మంచిగా తయారు చేసుకోవాలి. అంటే మంచిగా ఇంకొకసారి మీరు చపాతీ కర్రతో ఒత్తుకుంటే ఈ విధంగా తయారవుతుంది. ఇది కూడా ఎక్కువ అంటే బరువు కాకుండా జస్ట్ నార్మల్గానే ఒత్తుకున్నట్లయితే దీన్ని ఒక సన్న అంటే ఒకటే చపాతీలాగా ఇంకొకసారి మళ్ళీ ఒత్తుకోవాలి. చూసారు కదా ఎట్లా చేస్తున్నానో. గట్టిగా ఒత్తుకుంటా మాత్రం అస్సలు చేయొద్దండి. ఆ విధంగా చేసినట్లయితే ఆ లేయర్స్ మొత్తం లోపల మొత్తం అతుక్కుని పోయి ఆయిల్లో వేసిన తర్వాత కూడా అవి ఇలా పొంగుకుంటే రాదు, మొత్తం అతుక్కుపోయి జస్ట్ అది ఒక్కటి ప్లెయిన్గానే ఉంటుంది. అందుకని జస్ట్ నార్మల్గానే ఒత్తుకోవాలి, కొంచెం సాగే వరకు మాత్రమే. యాక్చువల్లీ నేను ఇక్కడ అంచులు కట్ చేస్తున్నా కదా, అదేం కట్ చేయక్కర్లేదు. మీరు చేసే టైంలోనే స్క్వేర్ షేప్ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. నాది కొంచెం స్క్వేర్ షేప్ పోయింది కాబట్టి ఆ చుట్టూ అంచులు కట్ చేసుకున్నాను. నేను వీడియోలో చూపించినట్లు సేమ్ ఎలా కట్ చేస్తున్నానో మీరు ఆ విధంగా కట్ చేసుకుంటే ఒక మంచి లేయర్స్ లాగా ఉబ్బుకుంటా మంచిగా వేగుతాయండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం లావుగా ఉంటే మంచిగా పొంగుతుంది. ఈ విధంగా ఈ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కలు మొత్తాన్ని వేడి వేడి ఆయిల్లో వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేస్తే ఆ పై మొత్తం మాడిపోయి లోపల కొంచెం పచ్చిగా ఉండిపోతుంది. అందుకని సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే, సిమ్లో కూడా కాదు మీడియంలో పెట్టుకుని వేయించుకుంటే అది లోపల కల్లా ఆయిల్ వెళ్ళి మంచిగా వేగుతాయి. రెండు పక్కల తిప్పుకుంటూ వేగితేనే మంచిగా వేగి మంచి స్మెల్, అలానే ఒక క్రంచీగా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. చూసారు కదా, కొంచెం వేగంగానే ఎంత ఉబ్బుకుంటా పైకి వచ్చాయో. ఈ విధంగా మంచిగా ఎర్రటి రంగు వచ్చే వరకు ఆయిల్లో వేయించుకుని తీసేసి పక్కన పెట్టుకోవాలి. మీకు ఇదైతే టీ టైమ్ స్నాక్ అయితే the best recipe అండి, అంత బాగుంటుంది. మీకు అలా కాకపోయినా సరే పిల్లలకి స్నాక్ రెసిపీ లాగానే పెట్టవచ్చు.
ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు టైంపాస్ స్నాక్ అయినా సరే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ రెసిపీ. ఓవెన్ లేకపోయినా సరే లేయర్స్ లేయర్స్గా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఒకవేళ మీకు ప్లెయిన్గా తినడం ఇష్టం లేకపోతే దీనిలోకి కాస్తంత వామ్ యాడ్ చేసుకుని సేమ్ ఇదే ప్రాసెస్ మీరు చేసుకున్నా కూడా ఇంకా మంచి స్మెల్ వస్తుంది. లోపల కల్లా వేయకుంటూ చాలా చాలా బాగుంటాయండి. మీరు చూస్తారు కదా, మనం అవెన్లో చేసినట్లు ఉబ్బుకుంటా వస్తాయి లేయర్స్ లేయర్స్ లాగా. ఒకసారి మీకు చూపిస్తాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మీరు ఈ విధంగా చేతితో పట్టుకుని ఒకసారి చూసినట్లయితే ఎంత క్రిస్పీగా, క్రంచీగా, స్మూత్గా అయితే చాలా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా నొక్కుకుంటే విరిగిపోయి మంచి లేయర్స్ లేయర్స్గా ఫామ్ అయి ఉంటుంది లోపలంతా. మనం ఇంట్లో అంటే అవెన్లో చేసినట్లే ఉంటుందండి. అంత బాగుంటుంది ఈ రెసిపీ. మనం ఈ పిండిలోకి ఎక్స్ట్రా గీ కానీ, బటర్ కానీ, సోడా ఉప్పు కానీ ఏం వాడుకోకుండా కేవలం ఒక మైదా పిండి ఆయిల్తోనే ఈ రెసిపీని ఈజీగా మనం చేసేసుకోవచ్చు. మీకు ఒకవేళ మైదా పిండి తినడం ఇష్టం లేకపోతే ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి వేసి కూడా మంచిగా తయారు చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు కాకపోయినా మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఒక గోధుమ పిండి సహాయంతోనే మీరు ఈ విధంగా తయారు చేసుకున్నారంటే అసలు మంచి స్నాక్ రెసిపీ మీకు తయారైపోతుంది. అంత బాగుంటుంది ఈ రెసిపీ అండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.